అబ్బబ్బబ్బా, ఏమన్నా జనమా అసలు! అది కూడా మా కడపలో ఇంతమంది జనాలు ఒక ఇనాకమయ్య విగ్రహాన్ని చూడ్డానికి వచ్చినారంటే నేనైతే నిజంగా చూస్తాను ఫస్ట్ టైం ఇంతమందిని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కడప పిల్లోని. ముందుగా అందరికీ Vinayaka chaturthi శుభాకాంక్షలు. మా కడపలో పెట్టిన ఇనాకమయ్య బొమ్మలలో టాప్ టూ ఇనాకమయ్యలను మీకు చూపిద్దామని కడపకు వచ్చే ఈడుండే జనాన్ని చూసి నాకే దిమ్మ తిరిగింది. మీరే చూడండి ఒకసారి ఎట్టొచ్చినారో జనము. ఈ క్యూ లైన్ లో పోయి విగ్రహాన్ని చూడడానికి ఇరవై నిమిషాలు పట్టింది. ఫైనల్ గా మా కడప ఎన్జిఓ కాలనీలో పెట్టిన అతిపెద్ద గణపతి విగ్రహం అయితే ఇదే. లోపల మండపం చూడండి ఎంత బాగుందో. విగ్రహం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపల నుండి బయటకు వచ్చి ఈడ ప్రసాదం పెట్టించుకొని తినేసి ఈ నుండి డైరెక్ట్ గా రాజీవ్ పార్క్ కాడికి అయితే పోయినాం. ఈడికొచ్చి రాకముందే చిన్నపిల్లలు చూడండి ఎంత చక్కగా సీతారాముల కళ్యాణం చూపించారో. ఆ కళ్యాణం అంతా చూసి ఇంకా మండపం లోపలికి అయితే పోయినాం. చూడండి, ఇది మన కడప రాజీవ్ పార్క్ దగ్గర పెట్టిన వినాయక విగ్రహం. దగ్గర నుండి చూస్తా అంటే భలే ఉంది. ఇంకా స్వామికి దండం పెట్టుకొని బయటకు వచ్చి లైన్ లో పోయి ప్రసాదం పెట్టించుకొని అది కూడా తినేసి అక్కడే కొద్దిసేపు ఉండి ఆ చిన్నపిల్లలు నాట్యం చేస్తా అంటే చూసి ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసినాం. ఈ రెండు మండపాలలో ఏ మండపం బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.